శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు భీష్మ పితామహుని అడుగుతున్నాడు, భారత ధర్మ మార్గం చాలా పొడవైనది, దానికి అనేక శాఖలు ఉన్నాయి. వాటిలో దేనిని మీరు అన్నిటికంటే ప్రధానంగాను విశేష రూపంగా ఆచరించడానికి యోగ్యంగాను భావిస్తారు? దేనిని అనుసరించి నేను ఇహపరలోకాల్లో ధర్మఫలాన్ని పొందగలుగుతాను అని అడిగాడు. భీష్ముడు చెప్పసాగాడు, యుధిష్ఠిర, నాకు అయితే తల్లిదండ్రులను గురుజనులను పూజించడమే అన్నిటికంటే శ్రేష్టమైన ధర్మమని అనిపిస్తుంది. దీనిని పాటించే మనుష్యుడు పుణ్యలోకాలపై విజయం పొందనే పొందుతాడు. ఈ లోకంలో కూడా అతనికి గొప్ప కీర్తి కలుగుతుంది. తల్లిదండ్రులు గురుజనం ఆజ్ఞాపించిన పని అది ధర్మానికి అనుకూలమైన విరుద్ధమైన దానిని పాటించి తీరవలసిందే. ఇంకొక పని ధర్మానికి అనుకూలమైనా కూడా వారి ఆజ్ఞ లేనిదే దానిని చేయడానికి వీలులేదు. ఏ పని కోసం వారు ఆజ్ఞాపించారో అదే ధర్మం అని నిశ్చయించుకోవాలి. తల్లిదండ్రులు, గురువు వీరే ముల్లోకాలు, వీరే మూడు ఆశ్రయాలు, వీరే మూడు వేదాలు, వీరే త్రేతాగ్నులు. తండ్రి గార్హపత్యాగ్ని, తల్లి దక్షిణాగ్ని, గురువు ఆహవనీయాగ్ని. లౌకికాగ్నుల కంటే మాతాపిత్రాది త్రివిధ అగ్నుల యొక్క గౌరవం అధికమైనది. ఈ ముగ్గురి సేవలను పొరపాటు చేయకుండా ఉంటే నీవు ముల్లోకాలను జయించగలవు. తండ్రిని సేవించడం వలన ఈ లోకాన్ని, తల్లి సేవ వలన పరలోకాన్ని, గురు సేవ వలన బ్రహ్మలోకాన్ని తరించగలవు. కాబట్టి నీవు ఈ ముగ్గురితో ఎప్పుడూ చక్కగా మసులుకో. ఇలా చేయడం వలన నీకు ఉత్తమ కీర్తి, పరమశుభం, మహాఫలాన్ని ఇచ్చే ధర్మం ప్రాప్తిస్తాయి. ఈ ముగ్గురి ఆజ్ఞను ఎప్పుడూ ఉల్లంఘించకూడదు. వీరికి భోజనం పెట్టకుండా ముందు తాను తినకూడదు. వారిని ఎన్నడూ దూషించకూడదు. ఎప్పుడూ వారి సేవలోనే నిమగ్నం కావాలి. ఇదే అన్నిటికంటే ఉత్తమమైన పుణ్యం. దీనిని ఆచరించడం వలననే నీవు కీర్తిని, పవిత్ర యశస్సును, ఉత్తమ లోకాలపై విజయాన్ని పొందగలవు. ఈ ముగ్గురిని ఆదరిస్తే లోకాన్నంతటినీ ఆదరించినట్లు, అనాదరిస్తే చేసిన పుణ్యకర్మలన్నీ వ్యర్థమవుతాయి. ఈ ముగ్గురిని గౌరవించని వానికి ఈ లోకము లేదు, పరలోకము లేదు. ఈ లోకంలో కీర్తి దక్కదు, పరలోకంలో సుఖం లభించదు. నేను అన్ని రకాల పుణ్యకర్మలను అనుష్ఠించి ఈ గురుజనులకే అర్పిస్తూ ఉంటాను. అందువల్ల ఆ కర్మ వలన కలిగే పుణ్యం వంద రెట్లు, వెయ్యి రెట్లు వృద్ధి చెందుతుంది. దాని ఫలితంగానే నేడు ముల్లోకాలు నాకు దృష్టిగోచరమవుతున్నాయి. పది మంది శ్రోత్రియుల కంటే ఆచార్యుడు అనగా కులగురువు లేదా దీక్షాగురువు గొప్పవాడు. పది మంది ఆచార్యుల కంటే ఉపాధ్యాయుడు విద్యాగురువు గొప్పవాడు. పది మంది ఉపాధ్యాయుల కంటే మిక్కిలి గొప్పవాడు తండ్రి. పది మంది తండ్రుల కంటే కూడా అధిక గౌరవం కలిగినది తల్లి. తల్లి అయితే ఈ భూమి కంటే కూడా గొప్పది. ఆమెతో సమానమైన గౌరవం ఎవరికీ లేదు. కానీ గురువు యొక్క స్థితి తల్లిదండ్రుల కంటే కూడా గొప్పదని నా విశ్వాసం. తల్లిదండ్రులు కేవలం ఈ శరీరాన్ని మాత్రమే పుట్టిస్తారు. కానీ ఆత్మతత్వాన్ని ఉపదేశించే ఆచార్యుని ద్వారా పొందే జన్మ దివ్యము, అజరము, అమరము. తల్లిదండ్రులు ఏదైనా అపరాధం చేసినా కూడా వారిపై ఎప్పుడూ చేయి చేసుకోకూడదు.
విద్యను నేర్చుకుని గురువును ఆదరించకపోతే గర్భస్థ శిశువును చంపినంత పాపం కలుగుతుంది. లోకంలో అతనిని మించిన పాపాత్ముడు వేరొకడు ఉండనే ఉండడు. శిష్యులను ఆత్మోన్నత మార్గానికి చేర్చడం గురువులకు కర్తవ్యమైనట్లుగా గురువులను సేవించడం శిష్యుల యొక్క ధర్మం. తండ్రిని ఆనందింపజేసిన ధర్మం వల్లనే ప్రజాపతి బ్రహ్మ కూడా ప్రసన్నుడవుతాడు. తల్లిని ఆనందింపజేసే ప్రవర్తన వలన ఈ భూమిని అంతటినీ పూజించినట్లవుతుంది. కానీ గురువును ఆనందింపజేసే శిష్యుని యొక్క వ్యవహారం వలన పరబ్రహ్మ అయిన పరమాత్మని పూజ సమకూడినట్లు అవుతుంది. కాబట్టి గురువు తల్లిదండ్రుల కంటే కూడా పూజ్యుడు. గురువులను పూజించడం వలన దేవతలు, ఋషులు, పితరులు కూడా ప్రసన్నులవుతారు. కాబట్టి గురువు పరమ పూజ్యుడు. తల్లిదండ్రులు, గురువు ఎప్పుడూ కూడా అవమానించదగిన వారు కారు. వారు చేసిన ఏ పని నిందించకూడదు. గురుజనుల సత్కారాన్నే దేవతలు, మహర్షులు స్వీకరిస్తారు. మానసికంగా గాని శారీరకంగా గాని ఉపాధ్యాయునికి, తల్లిదండ్రులకు ద్రోహం చేసిన వాడు, తల్లిదండ్రుల పోషణలో పెరిగి పెద్దవాడై వారి పోషణ భారం వహించని వాడు గర్భహత్యా పాపం చేసిన వాడవుతాడు. లోకంలో అతడిని మించిన పాపాత్ములు ఎవరూ లేరు. మిత్రద్రోహి, కృతఘ్నుడు, స్త్రీహంతకుడు, గురువును వధించిన వాడు, ఈ నాలుగు రకాల పాపాత్ములను ఉద్ధరించడానికి మనం ఎటువంటి ప్రాయశ్చిత్తాలను విని ఉండలేదు. కాబట్టి తల్లిదండ్రులను, గురువులను సేవించడమే మనిషికి అన్నింటికంటే మించిన ధర్మము. ఇదే శుభాలకు సాధనం. ఇంతకు మించిన కర్తవ్యం లేదు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో శాంతి పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.